అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. భగభగ అనే నిజాల్ని మీ ముందుంచడమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు కనుక మొదటిసారి మా వీడియోస్ని చూస్తున్నట్టే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్దాం. రాజకీయ నాయకులందరూ కూడా ఐదేళ్లకు ఒకసారి పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షలు ఏంటో మీ అందరూ కూడా తెలిసిందే, ఎన్నికలు. ఆ ఎన్నికల్లో దాంట్లో భాగంగా ఆ పార్టీ నుంచి కంటెస్ట్ చేయడానికి ఎమ్మెల్యే లిస్ట్ ఒకటి ఉంటుంది. ఆ లిస్టులలో ఎవరి పేర్లు వస్తాయి, ఎవరి పేర్లు రావు అనేది పూర్తిగా రిపోర్ట్లను బేస్ చేసుకొని, సర్వేలని బేస్ చేసుకొని ఉంటుంది. ఎవరైతే ఎక్కువ మొత్తంలో ఓట్లను రాబట్టగలుగుతారో వాళ్ళకు మాత్రమే సీట్లు ఇవ్వడానికి ముందంజ వేస్తాయి ఆ పార్టీలు. అందులో భాగంగానే వాళ్ళు క్రోడీకరించుకొని ఎవరికి ఇస్తే ఎలా ఉంటుంది అని మొత్తం కూడా బేస్ చేసుకొని టికెట్స్ కన్ఫర్మ్ చేస్తారు. అలా కన్ఫర్మ్ చేసే తరుణంలో కొంతమందిని నొప్పిస్తారు, కొంతమందిని ఒప్పిస్తారు, కొంతమందిని బుజ్జగిస్తారు, ఈ మొత్తం కూడా చేస్తూ ఉంటారు. కానీ ఎంత పెద్ద పెద్ద నాయకులైనా కానీ కొన్నిసార్లు తమ కింద స్థాయి నాయకుల్ని ఎంటర్టైన్ చేయడంలో అలానే వాళ్ళని బుజ్జగించడంలో విఫలమవుతారు. అలా తాజాగా ఒక నియోజకవర్గ పరిధిలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇంకా ఆ ఎమ్మెల్యే ఎవరు, ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు, ఆయన బదులుగా ఆ నియోజకవర్గంలో ఎవరిని కంటెస్ట్ చేపిస్తున్నారు, అసలు ఆయన్ని తప్పించడానికి గల కారణం ఏంటి, ఇంతకీ ఆ పార్టీ ఏంటి, ఇది మొత్తం కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పబోయే ఆ వ్యక్తి ఎవరంటే గోనగుంట్ల సూర్యనారాయణ అలియాస్ varadapuram suri. ఈయన ధర్మవరం కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేశాడు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరఫున పోటీ చేశారు. తన ప్రత్యర్థి అయినటువంటి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేతిలో పదిహేను వేల ఆరు వందల అరవై ఆరు ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈయన ఏం చేశారంటే టీడీపీ నుంచి బయటకు వచ్చేసి బీజేపీలో జాయిన్ అవడం జరిగింది. బీజేపీలో జాయిన్ అయిన తర్వాత క్రియాశీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు బీజేపీలో జాయిన్ అయిన తర్వాత క్రియాశీలకంగా వ్యవహరించారు కదా, మరి ఇప్పుడు పొత్తులో భాగంగా బీజేపీ కూడా ఉంది కదా, మరి ఆ సీట్ ఎవరికి పోయిందని చెప్పి మీ డౌట్ ఉంటుంది. ఆ సీటు కూడా బీజేపీకే కన్ఫర్మ్ చేశారు. మరి బీజేపీలో ఈయనే ఉన్నాడు కదా, మరి ఈయన్ని కాదని చెప్పేసి కొత్త ఆయన్ని తీసుకురావడానికి గల కారణం ఏంటి? ఆ కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. టీడీపీ తరఫున paritala sriram ఆయన ఇన్ఛార్జ్గా వ్యవహరించారు ధర్మవరానికి. అలానే బీజేపీ తరఫున ఈయన ఇన్ఛార్జ్గా వ్యవహరించారు మొన్నటిదాకా. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా కానీ వాళ్ళ యొక్క ఓటమికి వాళ్ళే బాటలు వేసుకున్నట్టు. ఈ మాటలు ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు paritala sriram గారు టీడీపీ తరఫున ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఇటు పక్కనేమో సూరి గారు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా మరొక వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అసంతృప్తిని వెలగక్కుతారు. ఆ అసంతృప్తి వెలగక్కడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుందంటే ఇప్పుడు అల్టిమేట్గా కూటమికే నష్టం జరుగుతుంది. ఇప్పుడు కూటమిలోనే భాగం వీళ్ళిద్దరు కూడా, అటు బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా దానికి ఆపోజిట్గా ఉన్నటువంటి వర్గీయులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ లీడర్ ఏమైనా ఎక్కువగా పొటెన్షియలా లేకపోతే మా లీడర్ కన్నా ఎక్కువ పొటెన్షియలా అని చెప్పి అన్నట్టుగా భిన్న స్వరాలు వినిపించి వాళ్ళే ఓటమికి వైపు బాటలు వేసేలాగా చేస్తారు పక్క పార్టీకి ఓట్లేసి. సో అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీటిని అవాయిడ్ చేయడానికి బీజేపీకి సంబంధించినటువంటి వేరే వ్యక్తిని తీసుకొచ్చేసి బి why Satyakumar Yadav అనే నేషనల్ సెక్రటరీని తీసుకొచ్చి ఇక్కడ కంటెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి బీజేపీ లీడర్ ఏం తెలియజేస్తున్నారంటే, సూరి గారు ఆయన ఏం చెప్తున్నారంటే ఒకటే ఒకటి క్లియర్ కట్గా ఆయన డైరెక్ట్గా చెప్పకపోయినా కానీ తమ యొక్క ఫ్యాన్ అకౌంట్స్ కావచ్చు, తన అకౌంట్స్లో కావచ్చు, పోస్టులను అయితే చాలా పెద్ద ఎత్తులో నిన్నటి నుంచి వదలడం జరిగింది. ఆ పోస్టుల మీనింగ్ ఏంటిదో ఇప్పుడు తెలుసుకుందాము. ఆయన ధర్మవరం నుంచి అలానే రాప్తాడు నుంచి రెండు చోట్ల నుంచి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నట్టు ఆ పోస్టుల యొక్క సమాచారం, అలానే దాని యొక్క సారాంశం. ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఇప్పుడు ధర్మవరంలో కంటెస్ట్ చేస్తే సరిపోతుంది కదా, మరి రాప్తాడులో ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారంటే దాని వైపు కూడా ఒక రహస్యం ఉంది. అదేంటిదంటే ధర్మవరం టికెట్ తనకు రాకుండా అడ్డుపడింది పరిటాల శ్రీరామే అని చెప్పి ఆయనకి పీక లోతు గ్రడ్జ్ అయితే ఉందంట. సో ఆ గ్రడ్జ్ని తీర్చుకోవాలంటే పరిటాల సునీత శ్రీరామ్ యొక్క తల్లి ఎక్కడైతే కంటెస్ట్ చేస్తుందో అక్కడ కూడా పోయి ఓట్లను చీల్పు చేయాలి, చీల్పు చేసి తద్వారా వైసీపీ గెలిచేలాగా చేయాలని చెప్పి కూడా ఆయన అయితే భావిస్తున్నారంట. సో అందులో భాగంగా ఈ విధంగా అయితే మనకైతే సమాచారం వచ్చింది. ఇది పూర్తిగా మనకి ఏంటంటే అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీస్ని బేస్ చేసుకుని మనకు వచ్చిన సమాచారం ప్రకారం మీ ముందైతే పెడుతున్నాము. మరి ఈయన ఈ రెండు చోట్ల పోటీ చేస్తున్నారు కదా, ఎక్కడైనా గెలుస్తారా అంటే రెండు చోట్ల కూడా గెలవడానికి ఆస్కారం లేదు. కానీ గెలవడానికి ఆస్కారం లేకపోయినా కానీ కూటమిని ఓడించడానికి మాత్రం ఆస్కారం ఉంది. అది ఎలా అంటే ఈయనకి ఇండివిజువల్గా కొద్దిగా గట్టి పట్టుంది. రెండు వేల తొమ్మిదిలో ఈయన టీడీపీ తరపు నుంచి పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఇదే ప్రత్యర్థి పైన ఓడిపోవడం జరిగింది. కేతిరెడ్డి వెంకటరామరెడ్డితో పంతొమ్మిది వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఈయన పద్నాలుగు వేల ఓట్ల తేడాతో ఆయనపై గెలవడం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిదిలో ఏం చేశారంటే ఆయన ఓడిపోవడం జరిగింది. మళ్ళీ పదిహేను వేల ఆరు వందల అరవై ఆరు ఓట్ల తేడాతో వెంకటరామరెడ్డి గారి చేతిపైనే ఓడిపోవడం జరిగింది. ఇలా మూడు సార్లు ఒకే కాన్స్టిట్యున్సీపై పోటీ చేసినటువంటి ఈయన అలానే బలమైన రాజకీయ నేపథ్యం ఉంది. ఎంత కాదనుకున్నా కానీ సొంతమైన అనుచరులు చాలా మంది ఉన్నారు. ఆ అనుచరుల రూపేణా ఎంతో కొంత ఒక థర్టీ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ ఓట్స్ వరకు అయితే స్ప్లిట్ చేసే ఆస్కారం ఉందని చెప్పి అక్కడి వాళ్ళు చెప్తున్న సమాచారం ప్రకారం మనకైతే తెలిసింది. సో వాటినే మేము ముందుంచాము. కానీ ఈయన ఇండివిజువల్గా పోటీ చేస్తే గెలిచే స్థాయి మాత్రం ఈయనకు లేదని చెప్పి చెప్పుకోవాలి గట్టిగా. ఇంకా రాప్తాడు విషయానికి వచ్చినా కానీ రాప్తాడులో అసలు ప్రభావమే చూపించలేరు. అక్కడ చూపించకపోయినా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది టీడీపీ వైపు మరలకుండా కొద్దిగా అయితే స్ప్లిట్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల పెద్దగా ఎటువంటి లాభాపేక్ష ఎక్కడ జరగదు రాప్తాడులో. కానీ ధర్మవరంలో మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఈయన. మరోపక్క ఈయనకు అసలు టికెట్ నిరాకరించడానికి బలమైన కారణం ఏంటిదంటే ఈయన కొద్దిగా ఇన్యాక్టివ్గా కూడా ఉన్నారంట. గత ఐదేళ్ల కాలంలో మనం చూసుకుంటే బీజేపీ తరఫున ఆయన జాయిన్ అయినప్పటి నుంచి కూడా కొద్దిగా ఇన్యాక్టివ్గా ఉన్నారు, మనకు వచ్చినప్పుడు కదా అన్నట్టుగా. అంటే ఇక్కడ ఆబ్వియస్లీ మనం చూసుకుంటే బీజేపీకి అసలు ఓట్ షేరే లేదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్. అటువంటప్పుడు ఈయన యాక్టివ్గా పోవడం వల్ల కూడా ఏం ఉపయోగం కూడా లేదు. ఏదో పొత్తు కుదిరింది కాబట్టి ఇప్పుడు సీట్లు వచ్చాయి, సీట్లు వచ్చింది, అందులోనూ తను పోటీ చేసేటువంటి ధర్మవరం కాన్స్టిట్యున్సీకి సీటు వరించింది. సో తద్వారా ఏం చేశారంటే ఇప్పుడు బయటకు వచ్చేసి ఏదేదో చెప్తున్నారు కానీ భిన్న స్వరాలు వినిపిస్తున్నారు. కానీ యాక్చువల్గా ఆయన కనుక యాక్టివ్గా ఉండి జనాల్లో వెళ్ళుంటే బాగుండేది.
ఈయన బీజేపీ తరఫున ఈయన ఉన్నాడు కాబట్టి అది ఓకే అని పక్కన తీసి పెట్టండి. టీడీపీ తరఫున మాత్రము paritala sriram ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ధర్మవరంలో అవి మొత్తం కూడా. కానీ కూటమి సూత్రాలకి తలొగ్గక తప్పదు, కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా తలొగ్గక తప్పదు. అందులో భాగంగానే ఇప్పుడు కొత్త అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. మరి రానున్న రోజుల్లో మరి పంచాయతీ తేలుతుందో తెగ్గొడుతుందో చూడాలి. ధర్మవరంలో మరి ఈయన నెగ్గుతారా అంటే నెగ్గడానికి ఆస్కారాలు లేదని చెప్పి మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం మనకు తెలిసింది. రాప్తాడులో కూడా అంతగా ఇన్ఫ్లుయెన్స్ చూపించే అవకాశాలు లేవు. సో varadapuram suri ఎవరైతే ఛాలెంజ్ చేసి ముందుకెళ్లారో ఆయన ఛాలెంజ్ని నిలబెట్టుకుంటాడా లేకపోతే రానున్న రోజుల్లో చతికిల పడతారా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పంపించండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ అలానే ఎనలిటికల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి SunBurn Studios. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ ఎండి.